రాష్ట్రంలో వీధి కుక్కల బెడద రోజు రోజుకు పెరిగిపోతుంది. పెద్ద పెద్ద నగరాలు, పట్టణాలే కాకుండా గ్రామాల్లో, పల్లెల్లోనూ వీధి కుక్కల దాడులు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పటికే అనేక సంఘటనల్లో పదుల సంఖ్యలో చిన్నారులు మృత్యువాత పడ్డారు. వీధి కుక్కల దాడులు పెరిగిపోతున్నా అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో ప్రతిరోజు ఏదో ఒక చోట అభం శుభం తెలియని చిన్నారులు కుక్కల దాడిలో ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. హైదరాబాద్ జవహర్ నగర్లో ఓ బాలుణ్ణి వీధి కుక్కలు పీక్కు తిన్నాయి. నెక్కొండ మండలం ముదిగొండలో వీధి కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడిన ఓ బాలుడు వైద్యం తీసుకుంటూ మరణించాడు. ఇలా ప్రతిరోజు ఏదో ఒక చోట వీధి కుక్కలు, పెంపుడు కుక్కలు బాటసారులపై దాడులు చేస్తూనే ఉన్నాయి. ఇంత జరుగుతున్నా పాలకుల్లో ఏమాత్రం చలనం రావడం లేదు. ఏదైనా ఘోర సంఘటన జరిగినప్పుడే కొద్దో గొప్ప స్పందిస్తూ లైట్గా తీసుకుని వదిలేస్తున్నారు. కుక్కల బెడద కారణంగా ప్రజలు వణికిపోతున్నారు. వీధి కుక్కలు గుంపులుగా చేరి ప్రజలపై, చిన్నారులపై దాడులు చేయడం, అవకాశం ఉంటే చంపేయటం సర్వసాధారణంగా మారిపోయింది. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం స్పందించాలి. ఈ కుక్కల బెడద నుంచి ప్రజలకు విముక్తిని కలిగించాలి. కుక్కల నివారణ చర్యలు వెంటనే చేపట్టాలి.